Hi friends, welcome back to my channel. జామ పండు వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనందరికీ తెలుసు, కానీ దాని ఆకుల వల్ల కలిగే ప్రయోజనాల గురించి మీకు తెలుసా? ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అయితే జామ ఆకులు బోల్డన్ని ఆరోగ్య ప్రయోజనాలతో నిండి ఉన్నాయి. అనేక ఔషధ గుణాలు జామ ఆకుల్లో ఉన్నాయని, ఇది మీ ఆరోగ్యానికి అనేక విధాలుగా ఉపయోగపడుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. బరువు తగ్గడం నుంచి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడం వరకు చాలా సమస్యలకి జామాకులు దివ్యౌషధం అని పేర్కొంటున్నారు. జామాకులు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి శస్త్రచికిత్స గాయాలు, చర్మం కాలిన గాయాలు, మృత కణజాల ఇన్ఫెక్షన్ల నుంచి కోలుకోవడంలో సహాయపడతాయని పేర్కొంటున్నారు. ప్రోస్టేట్ క్యాన్సర్లో కణితి పరిమాణాన్ని తగ్గించడంలో జామాకు ఎలా సహాయపడుతుందో తెలుసుకోవడానికి రెండు వేల పదిలో ఒక అధ్యయనాన్ని నిర్వహించినట్లు క్యాన్సర్ ఔషధాల తయారీ సంస్థ అడ్మాక్ అంకాలజీ తెలిపింది. మానవ ప్రోస్టేట్ క్యాన్సర్కు వ్యతిరేకంగా ఈ మొక్క యాంటీ క్యాన్సర్ లక్షణాలను నిర్ధారించింది. అధిక రక్తపోటు ఉన్న రోగులకు సంబంధించిన ఒక అధ్యయనంలో జామాకులను ఉపయోగించడం వల్ల cholesterol nine point nine percent, triglyceride seven point seven percent రక్తపోటు తగ్గినట్లు తేలింది. అదే సమయంలో అధిక సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ కొలెస్ట్రాల్ పెరిగిందని తేలింది. జామాకు సారం రక్తంలో చక్కెర స్థాయిలను మెరుగుపరుస్తుందని తేలింది. దీర్ఘకాలంలో రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. ఇంకా ఇది ఇన్సులిన్ నిరోధకతను కలిగి ఉంటుందని పరిశోధనలో కనుగొన్నారు. జామాకుల సారం మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను చంపడానికి పనిచేస్తుందని తేలింది. ఎందుకంటే ఈ ఆకుల్లో యాంటీ మైక్రోబియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. జామాకుల పదార్థాలు ముడతలు, వృద్ధాప్య సంకేతాలను తగ్గించడంలో సహాయపడతాయని తేలింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.